హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి.
నమస్తే అండి.
బాగున్నారా?
హ్మ్.
బాగున్నామండి.
మీ ఇద్దరు కలిసి మీ తోటను పరిచయం చేయండి.
తప్పకుండా. <chuckles> Thank you అండి.
ఎక్కడ చూసినా మొక్కలే ఉన్నాయి కదా?
హ్మ్. అవునండి. మొక్కలంటే బాగా ఇంట్రెస్ట్ మాకు.
ఓకే. అసలు ఎప్పుడు ఎన్ని రోజులైంది మీరు స్టార్ట్ చేసి?
హ్మ్. ఒక 7, 8 సంవత్సరాలవుతుంది.
7-8 సంవత్సరాలు అయిందా?
హ్మ్. అంటే ముందు నుంచి ఉన్న మొక్కలు కొన్నున్నాయండి.
ఓకే.
కంప్లీట్‌గా ఎక్కువ మొదలుపెట్టినయి ఈ మధ్య.
ఓకే.
హ్మ్. <chuckles> Okay.
చాలా బాగా పెంచారు.
Thank you. ఆర్చ్‌లాగా చేపిస్తే బావుంటదండి.
ఆర్చ్‌లాగా చేయాలి.
ఆ! చేయాలి. కానీ చేయించలేదు. ఉండొచ్చు దానికి.
అవును.
ఇంకా.
4 కలర్స్ ఉన్నాయి.
హ్మ్. పూర్వ
ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి నందివర్ధనాలు.
నందివర్ధనం. అందుకనే అండి ట్రెడిషనల్‌గా ఉంటదని చెప్పి ఇది అంతరించిపోతుందండి.
<laughs> అవును. ఈ చెట్టు కూడా ఈ మధ్య కాలంలో చూడలే.
ఇది కొత్త వాటి ఇదొకటి.
అవును. అవును. పాతయన్నీ మర్చిపోతున్నాం.
ఆ! ఇదొకటి.
ఇది ఒకటి. ఇది కూడా మందంగా ఉంటుంది.
మందంగా ఉంది.
గోవర్ధన్ అంటారు. ఇది.
సింగిల్ పెటల్ నంది.
మల్లి చెట్లు అవి?
హ్మ్. అది. ఇదేమో గుండు మల్లి అంటారు చూడండి.
హ్మ్. హ్మ్.
అదేమో రోజ్ మల్లి.
హ్మ్.
అవతలదేమో 3 స్టెప్స్ ఉంటది మళ్ళీ.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అదేమో కెలాడియం.
హ్మ్. అందులో గూడా ఒక సందులు చూసారు కదా!
అవును. అవును.
ఇదొక కలర్.
చాలా పెద్దగా ఉంది కదా!
ఆ! హ్మ్.
అసలు ఎంత పెద్దగా ఉందండి.
12 ఇయర్స్ అట్లా ఉండొచ్చేమో అండి దానికి.
<laughs> ఎంత పెద్దగా ఉందో.
<chuckles> హ్మ్. ఇదిగో ఇటు కూడా పింక్ సింగిల్ పెటల్.
అబ్బా! ఎంత పెద్దగా ఉంది.
హ్మ్.
సక్యులెంట్స్ కదా అవి.
హ్మ్. ఇదిగో కోక్టింగ్‌లో పెట్టా ఇది.
అవును.
అదే బావుంటది.
ఏది వేస్ట్ చేయకుండా.
అవును.
జేడ్ అవి.
హ్మ్. 3, 4 వెరైటీస్ ఉన్నాయి. మామూలు పొడవుయి ఉన్నాయి. ఆ!
ఇది వెరైటీ.
ఆ! <chuckles>
ఇది బాగా వచ్చింది.
హ్మ్. ఇక కింద నేల కానిందండి. కోతులొచ్చి కూర్చొని తెంచేస్తాయి.
<laughs> ఆ!
ఇది స్మెల్ చాలా బావుంటదండి. ఆ!
నీట్ స్మెల్ వస్తుంది.
మైల్డ్‌గా ఉంటది.
అవును. కూడా కట్టారా?
ఆ! <chuckles>
బాగుంది అది.
హ్మ్.
పెద్దగా భలే వచ్చింది.
<chuckles> దేవగన్నేరు కూడా 3 ఉన్నాయండి. ఇక్కడొకటి, సందులో ఒకటుంది. రెడ్‌ది.
అన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయి చెట్లన్నీ కూడా. ఈ సన్నజాజి చూసి ఎప్పుడో చిన్నప్పుడు చూసా.
హ్మ్. అవునవును.
ఇప్పుడు ఈ పూలన్నీ కూడా కరువు అయిపోయినాయి, ఎక్కడా లేవు.
అవును.
ఎంత స్మెల్ ఉండేదో.
ఫెన్సింగ్ మాకు కొంచెం వాల్‌లాగా ఉండండి. డస్ట్ రానీయకుండా ఉంటది.
అవును.
ఇంట్లోకి. ఆసుపత్రి ఐడియా ఉందా మీకు?
బాగానే ఉంది.
అదిగోండి. బావుంటాయండి.
బాగుంటుంది ఆసుపత్రి.
హ్మ్.
స్మెల్ బాగా వస్తుంది.
హ్మ్.
ఇది చూసారా మీరు? ఏదో గింజలు ఎండబెడితే ఈ గ్యాప్లోకి పోయి మొలిచినట్టుంది, గోడ గ్యాప్లోకి.
<laughs>
ఇప్పుడు ఒక 4, 5 సార్లు కూరకొచ్చేసింది మాకు. అది.
సిమెంట్‌లో నుంచి వచ్చింది.
అది.
ఇటుక ఉంటుందిగా, ఇటుక.
ఇటుక పొడి.
అదే. దాంట్లో కూడా గ్రో అయిద్దనమాట అయితే. ఇక్కడేంటి చిన్న అడీనియం ఫ్యామిలీ ఉందిగా.
ఇవి
<chuckles> బుడ్డి బుడ్డి పిల్లలు.
ఒకటే అండి. సీడ్ వస్తే పెట్టాను.
<chuckles> <chuckles>
ఇటునే ఎవరికైనా ఇస్తున్నాం.
అదే.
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 ఏది వదలట్లా మీరు.
అదే. అంటే హ్మ్.
బాటిల్స్‌లో కూడా వేసేసారుగా కంపోస్ట్, లీఫ్ కంపోస్ట్ తయారు చేస్తున్నారు దాంట్లో.
హ్మ్. వేరు అడుక్కొచ్చేసింది.
<chuckles> బాగుంది ఇది.
<chuckles> హ్మ్.
భలే ఉంది. చాలా బావుంది ఇది. కిందికి కూడా వచ్చేసాయి కదా!
కిందకొచ్చేసింది.
అడీనియం.
హ్మ్.
అన్న బెజ్జం ఉంటుంది కంటే బెజ్జం పెట్టుకున్నాం.
ఆ!
ఆ!
అంటే కొబ్బరి చిప్పకి ఇటు పక్కదండి. అటు పక్కది పని చేయదు.
ఆ!
అది.
ఆ! హోల్స్ ఉంటాయి కాబట్టి.
హోల్స్ ఉంటాయి కదండీ! మనం ప్రత్యేకంగా హోల్ చేయాలంటే మరి ఆ డ్రిల్లింగ్ మెషిన్ అది అవసరం కదా!
అవును.
మన దగ్గర ఆ!
ఇదైతే ఏం లేదు. మామూలు స్క్రూ డ్రైవర్‌తో ఇలా పెట్టినా గాని వచ్చేస్తుంది.
ఒక పెన్ను వచ్చేస్తది.
అవును.
ఆ!
బావుంది ఐడియా.
ఇదొక అది.
హ్మ్.
ఈ చామంతులు ఒక 6 వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే.
ఇది సోంపు.
ఇప్పుడు సీజన్ అయిపోయిందిగా. అది సోంపా?
సోంపు.
బావుంది.
హ్మ్.
<chuckles> 4 కలిపి పెట్టా.
4 కలిపి. అంటే మరి బుషీకి రావాలంటే చాలా ఎక్కువ టైం పడుతుంది కదా!
టైం పడుతుంది. అవును.
4 కలిపి పెట్టి వేరే దానికి మారుస్తానండి.
బావుందది. అది కొంచెం పెద్దయ్యాక మార్చొచ్చులెండి. అవును. తీసాను. ఈ తొట్టి కూడా వెనకటి తొట్టే మీరు అదే గత స్మృతులు నాకు కూడా వస్తున్నాయి.
<chuckles> గతకాలపు గుర్తులండి. ఆ! గత స్మృతులు. అవును. అవును.
అగో ఆ రోళ్ళు ఒకటి.
రోలు.
ఇట్లాంటి రోళ్ళు రెండున్నాయిగా మీ దగ్గర.
<chuckles> అవునండి. అవును.
అదేమో పిండి కొట్టుకోవడానికి, ఇదేమో పప్పు రుబ్బుకోవడానికి కదా!
<chuckles> ఇప్పుడు
<chuckles>
చట్నీ కదా.
బట్టలు బట్టలు
ఇప్పుడు బట్టలు ఉతకడానికి ఉపయోగపడుతుందా?
అది చిన్న రసాలండి.
<chuckles>
నేనే ఏసాను ఆ మొక్క.
ఓహో!
అవతల ప్లేస్ కూడా ఉంది.
ఆహా!
ఆ!
ఇంకొకటి ఒకటి ఉంది,
ఓకే.
ఏంటి?
మామిడి చెట్టు.
చాలా బావుంటుంది.
ఇది చింత ఆకొచ్చినప్పుడల్లా కోస్తాను.
ఓహో! వస్తుందిగా బానే.
వస్తే మళ్ళీ ఎగురు వస్తుంది, సరిపోతుంది.
మళ్ళీ కట్ చేస్తారా?
దూయటమండి, ఆకు చూస్తే మళ్ళీ ఎగురు వస్తుంది.
దూసేస్తా ఉంటాండి. ఆకు దూసేస్తా.
దూస్తే మళ్ళీ వస్తది.
మళ్ళీ వస్తా ఉంటది.
ఎప్పుడు ఎప్పుడు దొరుకుతుంటుంది చిగురు.
ఎప్పుడు దొరుకుతానే ఉంటది.
ఓహో! <chuckles> ఏముంది చాలు మీ ఇద్దరికి పప్పులో ఏసుకోవచ్చు.
<chuckles> హ్మ్.
అవును.
<chuckles>
<chuckles> మంచిగుంటాయి. ఎప్పుడు చూసినా గానీ గ్రీనరీ బావుంటది.
ఆ! ఇగ సమ్మర్ కదండీ! ఆకులన్నీ పోయినియి.
అదే. అదే.
మళ్ళీ ఇప్పుడు ఆ!
మళ్ళీ ఇప్పుడొస్తాయి. ఇగురొస్తాయి.
అవును.
ఫీల్డ్ హార్ట్.
హ్మ్. హ్మ్. టెంకాయలోనే ఉందండి అది.
అదే. అదే.
అదే. ఇట్లే కోతులు పడేసినప్పుడల్లా ఇందులో ఒకటి పెడుతుంటా.
ఆ!
ఎవరైనా వస్తే ఇస్తా ఉంటా.
అదే.
గన్నేరు ఒక 2 వెరైటీస్ ఉన్నాయి. హ్మ్. ఇదొక కలరండి. దాదాపు 16 కలర్స్ ఉన్నాయండి దగ్గర దగ్గర.
ఇదే కలరా? ఆహా! ఇది ఇది ఇది. ఓకే. అవును. ఇది బాగా పూసింది.
అదేమో కోతి. ఇదొకటి. ఇది నాటుదండి.
ఆ!
మీ దగ్గర ఉందా ఇది? ఇది రెడ్, అది పింక్.
హుహు. పుదీనా బావుంది. నిమ్మకాయలు కూడా బానే ఉన్నాయిగా.
బాగున్నాయండి.
కరివేపాకు.
పెద్ద చెట్టు. అదే ఇది స్టార్ ఫ్రూట్.
అదే?
ఇది అది ఆల్ స్పైస్.
ఓకే. ఓకే. ఆహా!
బోగన్విల్లా ఒక 3 వెరైటీలు ఉన్నాయి అక్కడ.
ఓకే. కానీ బోగన్విలియా పెరిగితే మాత్రం చాలా బావుంటుంది.
అందుకే కార్నర్లో వేసేసాను.
హుహుహు.
ఇది Sweet lemon.
అయిగ అయి పెద్దది. ఓహ్! ఇందులో వచ్చాయిగా.
ఇది మల్బరీ. నిన్ననే ఆకు తీసేసాను.
ఓకే. మల్బరీ ఎట్టా ప్రాపగేషన్ ఎట్లా?
నేను అంటు మొక్క తెచ్చుకున్నాను.
హుహుహు. ఇది లిల్లీ కొత్తగా ఏసారా?
ఆహా! ఆల్రెడీ పూసిందండి లాస్ట్ ఇయర్.
హుహు.
ఈ సంవత్సరం దాన్ని ఇంకా నేను శ్రద్ధ చేయలేదు, చేయాలి.
<chuckles> పూతంతా వచ్చింది.
అవునండి.
చిన్న చిన్న పిందెలు కదా!
ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడేగా పిందెలు కూడా వచ్చాయి.
ఇదేమో మల్లె, పెద్ద చాలా పొడవు ఉంటుందండి.
హ్మ్. అయ్యోండి. మొగ్గ కూడా చాలా పెద్దగా ఉంది.
మొగ్గ కూడా చాలా పెద్దగా ఉంది. అదేమో పెద్ద కాడమల్లె.
హ్మ్. కాడ మళ్ళీ అది చాలా పెద్దగా ఉందిగా అది. అవును. ఇంత పెద్దగుందండి?
చాలా పెద్ద, చిన్నది కూడా ఉందండి.
హుహుహు. ఓహ్! చాలా పెద్దగుంది. ఓహ్! ఎట్లా నాటు పెట్టారు? భలే ఉంది.
అది కాయ తిన్న తర్వాత పైన వస్తుంది కదండి.
ఆ! బావుంది.
ఇదేమో విరజాజి.
హ్మ్. ఇవి ఇంకా కొంచెం టైం ఉంది కదా వీటికి. ఉందిగా దానిమ్మ.
పడి మొలిసిందండి, నేను వేయలేదు.
ఓహో! బాగా అక్కడ కూడా మొగ్గులొచ్చాయి.
కొంచెం సమ్మర్ కదండి ఇది.
హుహు.
ఇది మారేడండి. నేను పెరట్లో నాటుదామని సీడ్ చేసి ఉంచాను.
హుహు. హుహు. ఇవన్నీ కొలియేసి.
బాగా కాస్తాయి నాకు.
అది ఇదేంటా అనుకున్నా నేను.
అది
అయ్యా!
తెప్పించుకున్నానండి ముద్ద.
హుహు. అడీనియం.
అడిగినాము ఒక ఆన్లైన్లో తెప్పించిన ఒక 4 ఆల్రెడీ నా దగ్గర.
బావుంది కలరు. ఓహో! పొడవుగా వస్తాయి వైట్‌గా.
పొడవుగా తెల్లగా ఉండేది.
ఓకే.
అది ఎల్లో మందారం.
ఇది అవును. మొగ్గ కూడా ఉందిగా. తర్వాత ఈ రోలు. చాలా వెనకటి రోలు అట్టుందిగా ఇది.
వెనకటి రోజండి.
అది నాకు చిన్ననాటి జ్ఞాపకాలు వస్తున్నాయి. మా ఇంట్లో కూడా ఇంత పెద్ద రోలు ఉండేది.
అవును అవును అవును.
ఇలాంటిది ఖమ్మంలో తనిచ్చారు. సపోటా. మరి ఈ పండే సీజనేగా ఇప్పుడు పండట్లే.
ఉంచట్లేదండి, సైజు వచ్చిన కాయలన్నీ కోతులు ఖరాబ్.
ఆ! ఓ అబ్బా!
ఎక్కడన్నా ఒకటి అర మిగిలితే.
ఆహా!
ఈ రెయిన్ లిల్లీస్ ఒక 4 వెరైటీస్ ఉన్నాయి.
హుహు. ఇవన్నీ చామంతులు.
ఈ చామంతి మీ దగ్గర ఉందా నన్నేరు?
ఆహా! లేదు.
తీసుకెళ్తారా మరి?
తీసుకెళ్తాను.
ఇదే గంగవాయల కూర.
మంచిదటగా నల్లేరు. హ్మ్. అది ఎక్కడంటే అక్కడ.
40 కాయల దాకా వచ్చినాయి.
బత్తాయిలు కూడా బాగొచ్చాయి చెట్టు నిండా.
కోతులు ఖరాబ్ చేయగా ఒక 40 వచ్చాయి.
<chuckles>
ఇది ఉసిరి.
అవును. బావుంటుంది. చమేలి స్మెల్ బాగొస్తుంది.
బాగుంటుంది పువ్వు కూడా. పెన్సిల్ క్యాక్టస్ అంటారు.
ఓకే. ఓకే. లేదు.
స్టెమ్ కటింగ్ పెడితే వచ్చేస్తాను.
హుహు.
ఇది పనస అండి. పనస ఈ హైట్ అయింది.
ఆహా!
ఆ పెద్ద మండని విరక్కొట్టేసాయి కోతులు.
అయ్యో! ఇదేంటి ఇది?
ఇది చుక్కమల్లి కాదండి, purple colour, dark purple colour పువ్వు వస్తుంది.
చుక్కమల్లేనా? ఆ!
ఇది ఒక మొగ్గ మొన్నటిదాకా వచ్చి బాగా చాలా బాగుంటుంది పువ్వు, చాలా బాగుంటుంది పువ్వు కూడా.
హ్మ్. ఆ! ఆ! బావుంది ఇది కూడా.
ఇది అర కేజీ మందారం అంటారు చూడండి.
ఆ! ఉంది. ఉంది. సింగిల్
అలాగే వేరు కూడా వచ్చేసింది.
కిందకి పోయిన అది.
ఇది కొంచెం పెరిగాక ఇస్తానండి ఇది.
పర్లేదు. పర్లేదు.
పెన్సిల్ క్యాక్టస్ లాగానే ఇది మినియేచర్ అనమాట.
హుహు. లేదు. లేదు. ఇయన్నీ ఎక్కడ కలెక్ట్ చేశారు మీరు?
ఇది మా నాన్నగారు ఎప్పుడో 30 సంవత్సరాల కింద వరంగల్లో తీసుకొచ్చారండి ఈ టైపు.
ఇదే? ఆ!
ఇదే అక్కడ నాన్నగారి దగ్గర నుంచి నేను తీసుకొచ్చాను.
ఓకే. <laughs> హ్మ్. ఆకంతా
ఆకు లాలిన ఆకు అట్లా.
ఆ! ఇది మంచి ఎరువుగా ఉపయోగపడుద్ది.
గిఫ్ట్ అండి మా ఇంటికి వచ్చి.
Thank you.
Okay.